ఇక డీటెయిల్స్ చూస్తే అప్పుల భారంతో రాష్ట్ర ప్రభుత్వం సతమతమవుతోంది. కొత్తగా ఎన్ని రుణాలు తీసుకుంటున్నా పాత బాకీలపై కిస్తీలు కట్టడానికి కూడా సరిపోవడం లేదని ఆర్థిక శాఖ తాజాగా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం రుణాల సేకరణ, కిస్తీలు కట్టడానికి వెచ్చిస్తున్న నిధుల్లో అంతరం చాలా ఎక్కువగా ఉండటం వల్ల సంక్షేమ పథకాలు, పాలన నిర్వహణ ఖర్చులకు ఇబ్బందులు తప్పడం లేదు. ప్రస్తుతం రోజుకు నూట తొంభై ఒకటి కోట్లను పాత బాకీలపై వడ్డీలు, అసలు సొమ్ము కిస్తీ కింద రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తోంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇంతవరకు గత నూట తొంభై తొమ్మిది రోజుల్లో కొత్తగా ఇరవై ఐదు వేల నూట ఎనభై ఎనిమిది కోట్ల రుణాలు సేకరించింది. ఇదే కాల వ్యవధిలో పాత బాకీలపై వడ్డీలు, అసలు సొమ్ము వద్దు కింద కిస్తీలు పట్టింది. ముప్పై ఎనిమిది వేల నలభై కోట్లు, సగటున నెలకు ఆరు వేల కోట్లకు పైగా కిస్తీల కింద చెల్లించాల్సి వస్తోంది. కొత్తగా రుణాలు తీసుకుంటున్న కిస్తీల చెల్లింపుల భారం వల్ల ప్రభుత్వం వద్ద మిగులు నిధులు ఉండటం లేదు. వచ్చే ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ పథకానికి కనీసం ముప్పై వేల కోట్ల నుంచి ముప్పై ఐదు వేల కోట్లను బ్యాంకులకు రాష్ట్ర ప్రభుత్వం రైతుల తరపున చెల్లించాల్సి ఉంది. అయితే ఈ నిధులు సొంతంగా సమకూర్చుకునే అవకాశాలు లేవని, రుణాలుగా తీసుకోవాల్సిందేనని ప్రభుత్వ పరిశీలనలో తేలింది. ఇందుకు గాను బాండ్లను విక్రయించాలా, భూములను తాకట్టు పెట్టాలా, ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రభుత్వ గ్యారంటీతో అప్పులు తీసుకునే అవకాశాలున్నాయా అనే అంశాలను పరిశీలిస్తోంది. ఇక వచ్చే నెలలో శాసనసభలో ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి పూర్తి స్థాయి బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. బడ్జెట్ తయారీలో భాగంగా అన్ని శాఖల నిధుల అవసరాలపై చర్చించేందుకు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క సమావేశాలను నిర్వహిస్తున్నారు. కొత్త బడ్జెట్లో అత్యధికంగా నిధుల కేటాయింపులు వ్యవసాయ, నీటిపారుదల, విద్యుత్ శాఖలకే ఉంటాయని తెలుస్తోంది.
రైట్ రైట్ ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సతీష్.
సంజన, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ ను వచ్చే నెలలో పెట్టేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. దానికి సంబంధించి శాఖల వారీగా ఇప్పటికే లోతుగా అధ్యయనం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. గతంలో ఉన్నటువంటి అప్పులు, ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలతో పాటు ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అవి నెరవేర్చేందుకోసం అవసరమైనటువంటి నిధులు, వాటిని అమలు చేసేందుకోసం నిధులు సమకూర్చుకునేందుకోసం అవసరమైనటువంటి పరిస్థితులపై అధ్యయనం చేస్తున్నట్టుగా ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే అధ్యయనం చేస్తా ఉంది. ఇప్పటికే అప్పుల భారంతో ఉన్నటువంటి తెలంగాణలో సంక్షేమ పథకాల అమలు కోసం చేసినటువంటి అప్పులను అప్పులకు సంబంధించినటువంటి వడ్డీల చెల్లింపు, కిస్తీల చెల్లింపుకే అధిక భారం మీద పడుతున్నటువంటి నేపథ్యంలో కొత్తగా ఏర్పాటు చేసేటువంటి బడ్జెట్, కొత్తగా ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ లో ఆ నిధులను సమీకృత ఎలా సమకూర్చుకోవాలి, గతంలో ఉన్నటువంటి అప్పులకు సంబంధించినటువంటి భారాన్ని ఎలా తగ్గించుకోవాలనేటువంటి అంశానికి సంబంధించినటువంటి ఆ సమీక్ష అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, పాలనా నిర్వహణ ఖర్చులు, దీంతో అనేక రకాలైనటువంటి ఆ ఇబ్బందులు, గతంలో తెచ్చినటువంటి పాత బాకీలు రోజుకు ఒక వంద తొంభై తొంభై ఒక్క కోట్ల ఆ ఒక రోజుకు నూట తొంభై ఒక్క కోట్ల రూపాయల వడ్డీ కిస్తీలు వడ్డీల రూపంలో చెల్లిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నూట తొంభై తొమ్మిది రోజుల్లో కొత్తగా రూపాయలు ఇరవై ఐదు వేల ఒక వంద ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు సేకరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు వడ్డీలు అసలు అసలు సొమ్ము పద్దు కింద కిస్తీలను కట్టింది. మొత్తానికి ఆ మూడు ముప్పై ఎనిమిది వేల నలభై కోట్లు సగటున నెలకు చెల్లించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. రూపాయలు ఆరు వేల కోట్ల రుణమాఫీకి బ్యాంకులకు చెల్లించాల్సి వస్తుంది. సుమారు ముప్పై వేల కోట్ల నుంచి ముప్పై ఐదు వేల కోట్ల బాండ్ల విక్రయం, భూములను తాకట్టు, ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు సమీకరించుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉంది. పూర్తి స్థాయి బడ్జెట్ ను ప్రవేశపెట్టుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిధుల అవసరాలపై చర్చించేందుకోసం బట్టి మంత్రి భట్టి ఆధ్వర్యం లోపల కొత్త నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చే ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్ కు సంబంధించి ఇటు వ్యవసాయ, నీటిపారుదల, విద్యుత్ శాఖలకే ఎక్కువ చెల్లింపులు చేసేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఇటు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలకు కూడా వ్యవసాయ శాఖకు రూపాయలు నలభై వేల కోట్ల అవసరమని ప్రాథమిక అంచనా వేస్తా ఉన్నారు. విద్యుత్ శాఖకు మరొక పదిహేను వేల కోట్ల రూపాయలు అవసరం అనేటువంటి అంచనా వేస్తున్నారు. ఆ శాఖల వారీగా లోతుగా చర్చించి పూర్తి స్థాయిలో బడ్జెట్ ఖరారు చేసేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఇవన్నీ అవసరాలు తీర్చుకునేందుకోసం రాష్ట్ర ప్రభుత్వం అదనంగా రూపాయలు యాభై వేల కోట్ల రూపాయలు రుణాలు సేకరించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి చర్చ అయితే సాగుతుంది. మొత్తానికి ఆ రాష్ట్రాన్ని అయితే ఒకప్పుడు రాష్ట్రం విడిపోయినటువంటి సమయంలో ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రం ఇప్పుడు ఆ అప్పుల కుప్పగా మారింది అనేటువంటి చర్చ కూడా సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you for the updates Satish. రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలకు వ్యవసాయ శాఖకు నలభై వేల కోట్ల దాకా అవసరమని ప్రాథమిక అంచనా. ఇక విద్యుత్ రాయితీలకు మరో పదిహేను వేల కోట్ల దాకా అవసరమని చెప్తున్నారు. అయితే శాఖల వారీగా మంత్రులు, శాఖాధిపతులతో లోతుగా చర్చించిన తర్వాతే బడ్జెట్లో నిధుల కేటాయింపులను ప్రభుత్వం ఖరారు చేయనుందని అధికార వర్గాలు తెలిపాయి. అయితే ఈ ఏడాది ప్రభుత్వం కొత్తగా తీసుకునే రుణాలు యాభై వేలు కోట్లు దాటిపోయే అవకాశాలున్నాయి. ఇక అప్పుల భారంతో రాష్ట్ర ప్రభుత్వం సతమతమవుతోంది. కొత్తగా ఎన్ని రుణాలు తీసుకుంటున్నా పాత బాకీలపై కిస్తీలు కట్టడానికి కూడా సరిపోవడం లేదని ఆర్థిక శాఖ తాజాగా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం రుణాల సేకరణ, కిస్తీలు కట్టడానికి విచ్చేస్తున్న నిధుల్లో అంతరం చాలా ఎక్కువగా ఉండటం వల్ల సంక్షేమ పథకాలు, పాలన నిర్వహణ ఖర్చులకు ఇబ్బందులు తప్పడం లేదు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. కిరణ్, చెప్పండి.
సంజన, కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయడంలోనూ మరికొన్ని పథకాలు అమలు చేయాలంటే గతంలో చేసిన అప్పుల భారం తడిసి మోపడైంది. అయితే అప్పుల భారంతో సతమతమవుతుండటంతో పాత బాకీల యొక్క కిస్తీలు కట్టడానికి కూడా ఆ, కొత్త రుణాలు సరిపోవడం లేదు. వీటి గతంలో ఎన్నికల ముందు వారు ఇచ్చినటువంటి రైతు రుణమాఫీ కానీ, ఆ రైతు బంధు పథకం కానీ, ఈ పథకాలన్నిటికి కూడా దాదాపు వేలాది కోట్ల రూపాయలు ఖర్చు కానుండటంతో ఆ ఆగస్టు నెలలో రైతు రుణమాఫీ చేశామని ప్రకటించినప్పటికీ వాటికి నిధులు ఏ విధంగా సమకూర్చాలనే ఆలోచనలో కూడా ఆ ప్రభుత్వం ఆచితూచి అడుగులేస్తుంది. దానికోసం ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ రుణాలు సేకరించే పనిలో తెలంగాణ ప్రభుత్వం ఉంది. అయితే సగటున రోజుకు నూట గతంలో చేసిన అప్పుల గాను సగటున నూట తొంభై ఒక్క కోట్లు చెల్లిస్తున్నప్పటికీ దాదాపు ఇప్పటికీ ఇరవై వేల కోట్ల పైగా రుణాలు ఈ యొక్క వచ్చిన ఆరు నెలల్లో చెల్లించడం జరిగింది. అయితే మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం గట్టెక్కాలంటే అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే నెలకొని ఉంది. దాదాపు ఇప్పటి వరకు అయితే దాదాపు ముప్పై వేల కోట్ల వరకు కూడా అప్పులు చేసిన సందర్భం అయితే ఉంది. మొత్తానికైతే ఈ యొక్క అప్పులను ఏ విధంగా తీర్చాలి, కొత్త అప్పులను తీర్చేందుకు ప్రభుత్వం ఏదైతే బాండ్ల విక్రయం, భూములను తాకట్టు పెట్టి ఈ యొక్క అప్పులతో పాటు కొత్త అప్పులు తీసుకొచ్చేందుకు కార్పొరేషన్ పైన చర్చిస్తున్నది. అదేవిధంగా వ్యవసాయం, నీటిపారుదల, విద్యుత్ శాఖలకు కూడా అధిక నిధులు కేటాయించి రానున్న ఆ కొత్త బడ్జెట్ లో వీటికే ఈ యొక్క మూడు కేటగిరీలకు అధిక నిధులు కూడా చెల్లించే అవకాశాలు లేకపోలేదు. అదేవిధంగా రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలకు కూడా అధిక మొత్తంలో వేలాది కోట్ల రూపాయలు చెల్లించాల్సిన అవసరంలో కొత్త అప్పులపై దృష్టి పెట్టింది. ముఖ్యంగా వ్యవసాయ శాఖకు నలభై కోట్ల అవసరమని భావిస్తున్నట్టు ప్రభుత్వం, అదేవిధంగా విద్యుత్ రాయితీలో కూడా మరో పదిహేను వేల కోట్ల అవసరమని ఒక నిర్ణయానికి వచ్చింది. దాదాపు అందరూ అధికారులతో శాఖల వారీగా లోతుగా చర్చించిన తర్వాతే దాదాపు ఎంత మేర అప్పులు చేయాలి, ఎంత ప్రతి నెల ఎంత చెల్లించాలని దానిపైన రానున్న రోజుల్లో ఒక ప్రత్యేక ప్రణాళికనైతే రూపొందించే అవకాశాలు ఉన్నాయి. అయితే కొత్తగా తీసుకునే రుణాలు అయితే ఇప్పటి వరకైతే యాభై కోట్ల పైగా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం చేయడంతో రానున్న రోజుల్లో ప్రభుత్వానికి ఆర్థిక భారం అయితే పెనుభారంగా మారనుండే అవకాశాలు ఉన్నాయి. వారు అధికారంలోకి రాకముందు అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడము, అదేవిధంగా విద్యుత్తు రాయితీతో పాటు గ్యాసు, అదేవిధంగా రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతు బంధును కూడా పన్నెండు వేలకు పైగా చేస్తామని కూడా చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏది కూడా ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలేదు. కేవలం ఉచిత బస్సు ప్రయాణం మాత్రం ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసింది. మిగతా పథకాలను కొనసాగించాలంటే వేలాది కోట్ల రూపాయల అయితే ఆ అప్పులు తీసుకునే అవకాశం అయితే లేకపోలేదు. దీంతో రేవంత్ రెడ్డి సర్కారు రానున్న రోజుల్లో మరింత అప్పులు చేసే అవకాశం అయితే లేకపోలేదు. ఇప్పటికే చేసిన అప్పులకు కిస్తీలు కట్టే ఆ పనిలో దాదాపు నెలకు సరాసరి ఆరు వేల కోట్ల పైగా కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లిస్తుంది. రానున్న రోజుల్లో ఈ అప్పులను ఏ విధంగా తీర్చాలి, కొత్త అప్పులు ఏ విధంగా ఆ తీసుకురావాలనే దానిపైన అయితే రానున్న రోజుల్లో ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారానే ఈ యొక్క నిధుల సేకరణకైతే ఆ ప్రభుత్వం అయితే ముందస్తు చర్యలు అయితే చేపట్టింది. మొత్తానికైతే ఆ ప్రభుత్వం గట్టెక్కాలంటే అప్పులు చేయక తప్పే పరిస్థితి అయితే కనబడట్లేదు Sanjana.
Right, thank you for the updates Kiran.